అందరికీ నమస్కారం అండి. నా పేరు కొట్టే కావ్య. గత ప్రభుత్వంలో జరగని న్యాయం మన కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించి గత 8 నెలలుగా నేను ప్రభుత్వాధికారులు, పాలకులు, నాయకులు అందరి చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నా. చివరిగా అనుకున్నది సాధిస్తున్నాను అనుకునే సమయంలో ఇదిగో న్యాయం అని చూపించిన అధికారులు ఇంతలోనే దాని ముందు ఆ అనే మరొక అక్షరం ఉందని గుర్తు చేసి అన్యాయంగా ఈరోజు నా మీద అక్రమ కేసులు బనాయించి ఎఫ్ఐఆర్ పెట్టి నా జీవితాన్ని కూడా నాశనం చేసేందుకు ఇక్కడ కుట్రలు చేస్తున్నారు. మన ప్రభుత్వంలోనే ఇటువంటి ఒక రోజు నాలాంటి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఒక ఆడపిల్లకి, చదువుకుంటూ జీవితంతో పోరాడుతున్నటువంటి ఒక మహిళకి ఇటువంటి ఒక రోజు వస్తుందని నేను ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వచ్చినటువంటి ఈ సమస్యకు, నేను పోరాడుతున్న నా సమస్యకు పరిష్కారం కోసం నేను న్యాయ పోరాటం చేస్తూనే ఉంటానని ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ thank you. జై హింద్.